సీఎం జగన్ను నమ్మి మరోసారి ప్రజలు మోసపోవద్దని టీడీపీ అధినేత chandrababu అన్నారు. రాష్ట్ర ప్రభుత్వంపై కోపాన్ని, ఆగ్రహాన్ని ఓట్ల రూపంలో చూపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు chandrababu. ఈ నెల పదమూడున జరిగే ఎన్నికల్లో వైసీపీని చిత్తు చిత్తుగా ఓడించాలన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నంద్యాల జిల్లా పాణ్యంలో నిర్వహించిన ప్రజాగళం సభలో chandrababu మాట్లాడారు. రైతుల పాసు పుస్తకాలపై జగన్ ఫోటో ఎందుకని ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఓ పాసు పుస్తకం ప్రతిని ఆయన చించి తగలబెట్టారు. రాష్ట్రంలో వ్యవస్థలన్నీ సర్వనాశనం చేశారన్నారు. అబద్ధాలు చెప్పి ఇంకెంతకాలం ప్రజలను మోసం చేస్తారని chandrababu ప్రశ్నించారు.
హక్కు పత్రం నేను అడుగుతున్నా, సైకో అమ్మ మొగుడిచ్చాడా? సైకో అవ్వ మొగుడిచ్చాడా? సైకో అమ్మమ్మ ఇచ్చింది, అమ్మమ్మ మొగుడిచ్చాడా? నాన్నమ్మ మొగుడిచ్చాడా? మీ తండ్రి ఇచ్చాడు మీకు, మీ తాత ఇచ్చాడు మీకు. ఇది వారసత్వ హక్కు, కష్టపడిన భూమి. గుండె పగల్లా మీకు? పగిలిందా లేదా? కోపం వచ్చిందా లేదా? అడిగితే నా మీద కేసు పెడతాడు, పీక్కో అని చెప్పా. ఏమి పీక్కుంటావో పీక్కో, నేను ఏ మాత్రం వెనకపోనని చెప్పా. అందుకే ఇప్పుడే చెప్తున్నా, ఈ కాపీని మీ ముందరనే తగలబెడుతున్నా, చించి తగలబెడతా. తగలబెట్టాలా లేదా? జగనన్న భూ హక్కు పత్రం నేను అడుగుతున్నా, సైకో అమ్మ మొగుడిచ్చాడా? సైకో అవ్వ మొగుడిచ్చాడా? సైకో అమ్మమ్మ ఇచ్చింది, అమ్మమ్మ.